నేను
అనకూడదేమో ఈ మాట ఇష్టపడి ఇచ్చినందుకు ఇంకా దూల తీర్చేస్తారు.
అది కాదు, ఈ విషయాన్ని మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే గత డిబేట్లలో నేను ఎప్పుడో చెప్పా ఇవి జరుగుతాయి అని.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు మనీని పబ్లిక్ నుంచినే కలెక్ట్ చేసే ప్రయత్నమే ఉంటుంది, యూజర్ ఛార్జీల నేను ఇట్లాగా అంతే కదా.
ఇదేనా సార్ సంపద సృష్టి?
మరి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు పరిశ్రమలు రావాలి, అవి సంపాదించాలి, అవి 20 ఏళ్ళు 15 ఏళ్ళు పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో పెట్టగానే హైటెక్ సిటీ వచ్చేయాలి డబ్బులు. ఇన్నేళ్ల తర్వాత అది వస్తుంది 50,000 కోట్లు 60,000 కోట్లు.
హ్మ్.
అవన్నీ రావడానికి చాలా టైం పడుతుంది.
అవును.
ఈ లోపుగా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అర్జెంటుగా వీళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇదే చేస్తారు, తెలిసిందే, అది నిజము.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొక పాయింట్ ఏంటంటే కారు వాళ్ళు నాకు తెలిసి ఎవడు ఫీల్ అవ్వడండి.
హ్మ్.
ఇక్కడ ట్రాక్టర్ వరకు ఎగ్జాంప్షన్ ఇస్తే నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అయితే తర్వాత ఆర్టీసీ దగ్గర ఒక భారం పడుతుంది. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తారు, టోల్గేట్ ఛార్జీలను వసూలు చేస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ టోల్గేటు పెడితే ఇప్పటిదాకా హైవేస్ దాని మీద వసూలు చేస్తున్నారు టోల్గేట్.
హ్మ్. అవును.
మన టికెట్లో అది సపరేట్గా పెడతారు, రాస్తారు.
ఆ! టోల్ చార్జ్ అని ఉంటది సార్. ఆర్‌టీసీ టికెట్ మీద కూడా ఉంటది.
అవును, అది ఇప్పుడు ఇది వస్తే ఆర్అండ్బి దాంట్లో కూడా టోల్ ఛార్జీ వాడు కట్టాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. కట్టారు. పెరుగుతది. అవును.
150 200 రూపాయలు పెడుతుంది, టికెట్ ఛార్జీ పెరుగుతుంది.
పెరుగుతది. హ్మ్.
ఇది సామాన్యుడి మీద పడే భారం, ఇది ఒక ఆస్పెక్ట్.
అవును. హ్మ్.
అయితే కంఫర్టబుల్ జర్నీ కోసం ఎంత పడుతుందో 2 రూపాయలు 5 రూపాయలు పడుతుంది ఎక్స్ట్రా.
హ్మ్. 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 హ్మ్.
50 మంది ప్యాసింజర్లకు కదా లెక్కేసేది, 50 మందికి 52 100 రూపాయలు పడుతుంది, లేదా 54 అంటే ఓ 10 రూపాయలు టికెట్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది అనుకోండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.